Welcome to Telugu popular TV. ఇప్పుడు మనతోటి రాజకీయ విశ్లేషకులు పురుషోత్తం రెడ్డి గారు ఉన్నారు. నమస్కారం పురుషోత్తం రెడ్డి గారు.
నమస్తే పవన్ గారు.
పురుషోత్తం రెడ్డి గారు, ఇప్పుడు అనంతపూర్ అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారు జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ తోటి చేసిన ఆడియో బాగా వైరల్ అయింది. దాన్ని ఆయన దగ్గుబాటి ప్రసాద్ గారు ఖండించారు కూడా, ఇదంతా ఫేక్ అని. అయితే ఈ విషయాన్ని పక్కకు పెడితే ఓవరాల్గా గత కొంతకాలంగా మనం చూస్తే వివిధ ఘటనలో టీడీపీకి కావచ్చు లేకపోతే ఎన్టీఆర్ ఫ్యాన్స్కి కావచ్చు కొంత డిఫరెన్సెస్ పలు సందర్భాల్లో మనకి బయటకు వచ్చింది. అసలు ఎందుకు టీడీపీ శ్రేణులు చాలామంది జూనియర్ ఎన్టీఆర్ని ఓన్ చేసుకునే పరిస్థితి రావట్లేదు అనేది పలు సందర్భాల్లో మనకు వెల్లడవుతుంది. ఇటువంటి పరిస్థితులు ఎందుకు ఏర్పడ్డాయంటారు?
అంటే అనంతపురంలో జరిగిన ఘటన కొనసాగింపుగా మీరన్నట్లు జూనియర్ ఎన్టీఆర్ని పార్టీ లీడర్షిప్ ఓన్ చేసుకునే విషయంలో ఉన్నటువంటి గ్యాప్. మొట్టమొదటి అంశం అనంతపురం ఎమ్మెల్యే చేసినట్టుగా ఎవరితో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఒక యాక్టివిస్ట్కే ఫోన్ చేసి బహుశా ఆయన ఆ సినిమాని సంబంధించి రిలీజ్లో థియేటర్లతో మాట్లాడుతున్న ఆ రిలేషన్ ఉన్నట్టుంది, ఆయనకి ఫోన్ చేసి వార్నింగ్ ఇచ్చినట్టుగా మనకు బయటకు వచ్చింది. ఇక్కడ అనంతపురంలో జరిగిన మొత్తం ఘటనలో జూనియర్ ఎన్టీఆర్ సమస్య కన్నా ఆ పార్టీలో ఉన్నటువంటి ఎక్స్ఎమ్మెల్యే ప్రజెంట్ ఎమ్మెల్యే మధ్య ఉన్న ఇష్యూని ఎక్కువ కనిపిస్తూ ఉంది. అంటే ప్రజెంట్ ఎమ్మెల్యేకి పాత ఇప్పుడు ఇద్దరు ప్రజెంట్ ఎమ్మెల్యే నా వాయిస్ కాదు, నేను వాళ్ళంటే చాలా అభిమానం అని బహిరంగ ప్రకటించాడు.
ఓకే, అవును,
ఎక్స్ఎమ్మెల్యే అంతే తీవ్ర స్వరంగా ఖచ్చితంగా నువ్వు మాట్లాడావా లేదని ఖచ్చితంగా అడుగుతున్నాడు. ఎవరు ఇద్దరు ఒకే పార్టీ కదా. కాబట్టి ఇది ఎక్కువ ఇష్యూ కావడానికి ఆ పార్టీలో ఉన్న అంతర్గత సమస్యలు కారణంగా మనం గమనించక తప్పదు. లేకపోతే వాళ్ళ పార్టీకి సంబంధించిన వ్యక్తికి ఫోన్ చేస్తే అది ఆడియో రికార్డ్ చేసుకొని చెప్పాల్సిన అవసరం వచ్చింది, ఎవరెవరికో చెప్పుంటే వేరే సంగతి. కాబట్టి ఇవి పార్టీ అంతర్గత విషయాలు ఎన్టీఆర్ సినిమా ఎన్టీఆర్ ప్రస్తావనతో ముందుకు వస్తుంది అసలు విషయం. అయితే మీరు ప్రస్తావించిన పొలిటికల్ యాంగిల్ మనం పరిగణలో తీసుకుంటే ఇది ఎప్పటి నుంచో ఉంది. జూనియర్ ఎన్టీఆర్ గారి ప్రస్తావన అంటే లోకేష్ గారు రాజకీయాల్లో యాక్టివ్ కాకముందు కూడా జూనియర్ ఎన్టీఆర్ గారు ఉమ్మడి రాష్ట్రంలో రాజకీయ క్యాంపెయిన్ చేశాడు. రాజకీయ క్యాంపెయిన్ అంటే ఒక రకంగా లోకేష్ గారి కన్నా ఈయన senior, Telugu Desam party political campaign చేయడంలో లోకేష్ గారి కన్నా ముందే, బహుశా వయసు కొంత చిన్నదో పెద్ద ఉన్నా ఆయన చదువుకుంటున్నట్టున్నాడు. ఒకనొక సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా క్యాంపెయిన్ చేశాడు. హెల్త్ ప్రాబ్లంతో ఆయన హాస్పిటల్లో బెడ్ మీద నుంచి కూడా మాట్లాడాడు. ఆ ప్రచారానికి విస్తృత 2009లో రెండోసారి కాంగ్రెస్ గెలిచినప్పుడు పెద్ద ఎత్తున ప్రచారం బారింది, మంచి క్యాంపెయినర్గా నిలిచాడు.
2009.
ఒకనొక దశలో మీకు గుర్తుంటే రాజశేఖర రెడ్డి గారు మీడియాతో మాట్లాడుతూ బుడ్డ ఎన్టీఆర్ ఏదో పదం ఏదో అన్నాడు, చిన్నోడు అన్ని ప్రయోగాలు చేసేస్తున్నారు మా పైన, మాకేం భేదాభిప్రాయం లేదు చెప్తున్నాను అన్నాడు.
అంటే అంతగా ప్రభావితం అయింది అప్పుడు ఎన్టీఆర్ గారు ప్రచారం, జూనియర్ ఎన్టీఆర్ గారు ప్రచారం. అప్పుడు ఆయనకి సహాయంగా ఉంది రేవంత్ రెడ్డి గారు. మంచి అర్థంతోనే అందరినీ బుడ్డోని కూడా దింపేసినారన్నట్టు, అంటే అన్ని శక్తులు ప్రయోగించారు అయినా మేమే గెలిచామని చెప్పడం కోసం. అంటే అంతగా రామారావు గారు ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్ గారు ప్రభావితం చేశాడు ఆ ఎలక్షన్స్ క్యాంపెయిన్. అంటే వారికి ఒకటి సీనియర్ ఎన్టీఆర్కి నకలుగా ఒక సినీ వారసుడిగా, గ్లామర్ పర్సన్గా అతను సెట్ అయ్యాడు.
ఓకే ఓకే.
ఒకనొక దశలో చిరంజీవి గారికి బాలకృష్ణకే పోటీగా మారిపోయాడు రెండో సినిమా సింహాద్రి లాంటి సినిమాలు వచ్చినప్పుడు. సో అతనికి ఒక ఇమేజ్ ఉంది, అదొక వాస్తవం. సహజంగా రామారావు గారి వారసత్వంగా వచ్చే ఇమేజ్ కాబట్టి ఆటోమేటిక్గా ఆయన అభిమానించే వాళ్ళు తెలుగుదేశంలో కూడా ఆయన పాత్ర ఆయనకు ఉండాలి కదా అనుకోవడం సహజం. వారి తండ్రి హరికృష్ణ గారు కూడా ఈ పొలిటికల్ యాంగిల్లో అడ్జస్ట్ కాకుండానే అన్న తెలుగుదేశం కూడా పెట్టాడు, అదో పెద్ద వివాదం అయింది, ఇవన్నీ నడిచాయి. కాబట్టి సహజంగా జూనియర్ ఎన్టీఆర్ని అభిమానించే వాళ్ళు మా జూనియర్ ఎన్టీఆర్ కూడా తగిన పాత్ర ఉండాలని కోరుకుంటారు. ఆ కోరుకొని ఒక దశకు వచ్చే సమయానికి లోకేష్ గారు ఎంటర్ అయినారు. ఇక్కడ లోకేష్ గారికి జూనియర్ ఎన్టీఆర్ గారికి విభేదం అని నేను అన్న కానీ అది నేచురల్ అంటాను నేను. దీన్ని ఎవరిని తప్పట్టాల్సిన, ఎవరు సక్సెస్ అవుతారు ఎవరు ఫెయిల్ అవుతారు అనేది కాలం నిర్ణయించాలి. ఎందుకంటే ఇద్దరిది కుడి ఎడంగా ఒకే వయసు, ఇద్దరు ఒక ప్రాంతీయ పార్టీలో ఇమడడం సాధ్యం కాదు. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రాజకీయ వారసుడిగా లోకేష్ గారు ఎమర్జ్ అవుతున్నారు. ఎమర్జ్ అవుతున్నారా లేదా అనేది 2029 తర్వాత ఆయన లీడ్ చేసిన తర్వాత తెలుస్తుంది. సక్సెస్ఫుల్ ఎమర్జింగా లేకపోతే కేవలం బలవంతపు ఎమర్జింగ్ అనేది ప్రజలు నిర్ణయిస్తారు. బట్ ఈ రోజుకి తెలుగుదే
రాష్ట్ర వ్యాప్తంగా తిరిగారు కదా యువగళంతో.
తిరిగారు అంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్నంత వరకు లోకేష్ గారి ప్రతిభ అనేది అర్థం కాదు కదా. ఆయన ఉన్నా కూడా ఎక్స్పోజ్ కాదు, ఎందుకంటే టాప్ మోస్ట్ పర్సనాలిటీ చంద్రబాబు నాయుడు గారు కాబట్టి నేచురల్గా ఆయన ఏంటి అనేది ఇప్పుడు అర్థం కాదు. ఇంటర్నల్గా ఎంత పాత్ర ఉన్నా వారు చెట్టు నీడనే ఈయన ఉంటాడు. బట్ 29 ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి లోకేష్ గారి లీడర్షిప్లోనే పార్టీ ఉంటుంది. నేచురల్గా యాక్సెప్ట్ కూడా చేయరు ఇంకొక లీడర్ని, సేమ్ వయసు ఉన్న వ్యక్తి. అందులో జూనియర్ ఎన్టీఆర్ గ్లామర్ పర్సన్, ఉపన్యాసాలు బాగిస్తారు, రామారావు గారికి, సీనియర్ రామారావు గారికి మనోడే కాదు ఆ రూపాన్ని చూస్తుంటారు కాబట్టి నేచురల్గా ఆయన్ని ఇన్వాల్వ్ చేయడం అంటే ఏదో చిన్న పోస్ట్ ఇవ్వడం కాదు కదా, భాగస్వామ్యం కల్పించడం లీడర్షిప్లో.
అవును.
లీడర్షిప్ భాగస్వామిని కల్పించడము అంటే ఖచ్చితంగా థ్రెట్టే కదా పొలిటికల్గా. ఒక ప్రాంతీయ పార్టీలో ఇద్దరు ముగ్గురిని ఎటువంటి పరిస్థితుల్లోనూ ఏ ప్రాంతీయ పార్టీ యాక్సెప్ట్ చేయదు. మీకు గమ్ముంటే జగన్ గారు షర్మిల గారి వివాదం కూడా అక్కడ వచ్చింది కదా, వివాదం రాలేదు కానీ మొత్తం మీద యాక్సెప్ట్ చేయరు, బహుముఖ నాయకత్వాన్ని యాక్సెప్ట్ చేయరు. అందులో ఒకే కుటుంబం కూడా కాదు, భిన్నమైన నేపథ్యం ఉన్నవాళ్ళు కాబట్టి ఇప్పుడు అందులో ప్రాంతీయ పార్టీ అనేది ఒక వ్యక్తి చుట్టూ నడుస్తుంటుంది. సో ఈ కారణాలు ఇచ్చే జూనియర్ ఎన్టీఆర్కి లోకేష్ మధ్య ఆ గ్యాప్ ఉంటుంది, ఆ సహజమైన రాజకీయ గ్యాప్. దాన్ని సందర్భం వచ్చినప్పుడు ఎవరు తోచిన పద్ధతిలో వాళ్ళు పెంచుతున్నారు. ఈరోజు అనంతపురంలో నేను ప్రాథమిక ప్రస్తావించినట్టు మాజీ తెలుగుదేశం ఎమ్మెల్యే అనంతపురం బొత్స చౌదరి గారు, ఆయన ప్లస్ ప్రజెంట్ ఎమ్మెల్యే, ఇద్దరికి మధ్య గ్యాప్ ఉంది పొలిటికల్, వాళ్ళు బహిరంగంగానే మాట్లాడుకుంటున్నారు.
అవును.
కాబట్టి దీన్ని కూడా వాళ్ళు బహిరంగ దాన్ని ఇష్యూ చేస్తున్నారు. ఈ రెండు అంశాలు ప్రాథమికంగా ఇష్యూ అంటే ఒక్కొక్క సందర్భంలో ఒకటి వస్తూ ఉంది. మీకు గమనంలో ఉంటే కుప్పంలో చంద్రబాబు గారు ఎలక్షన్స్కి ముందు అనుకుంటాను, ఒక ప్రచార క్యాంపెయిన్కి వచ్చినప్పుడు అందరూ కలిసి రావాలి అన్నప్పుడు కొంతమంది అభిమానులు వేసి ఈ టైంలో జూనియర్ ఎన్టీఆర్ గారిని లీడర్షిప్ ఇవ్వాలి, ఆయన నాయకత్వ బాధ్యత ఇచ్చాలి, ఆయన ఇన్వాల్వ్ చేయాలి, ఆయన్ని కూడా రమ్మనాలి అన్నప్పుడు బాధ్యత ఉన్న వాళ్ళందరూ వస్తారని కూడా చెప్పారు.
పలు సందర్భాల్లో జరిగాయండి ఇదంతా.
కాబట్టి ఇట్లాంటివి జరిపే లోకేష్ గారు తిరుపతిలో ఉన్నప్పుడు కూడా ఒక జర్నలిస్ట్ అడిగారు ఈ ప్రశ్న, ఇన్వాల్వ్ అవుతారంటే ఎవరు ఇన్వాల్వ్ కావాలంటారు వాళ్ళందరూ ఇన్వాల్వ్ అవుతారు అని చెప్పారు.
అవును అవును అవును.
అంటే ఆ గ్యాప్ అనేది కనపడతా ఉంది, ఆ లీడర్షిప్లో ఉంది. అయితే ఇప్పుడు అది సాధ్యం కాదు, ఎందుకంటే ఒకటి జనరల్ రీజన్ రీత్యా ఇంకొక లీడర్షిప్ని ఇంకొకరు ఒప్పుకోరు లోకేష్ గారు ఉండంగా. రెండో అంశం వాళ్ళు పవర్లో ఉన్నారు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడైతే కొంచెం ప్రెజర్ ఉంటుంది లీడ్ చేసే దాంట్లో.
అవును అవును.
ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి అందరూ ఏకోన్ముఖంగా చంద్రబాబు నాయుడు గారిని ఆయన కుమారుని యాక్సెప్ట్ చేస్తారు. సో 29 ఎన్నికల వరకు జూనియర్ ఎన్టీఆర్ గారి ప్రస్తావన అది అభిమానుల్లో ఉండాల్సిందే తప్ప లీడర్షిప్లో ఏ దశలో కూడా మనసులో ఏదున్నా యాక్సెప్ట్ చేయరు. 29 ఎన్నికలు ఏమన్నా ఓడిపోయి ఆ తర్వాత చంద్రబాబు గారు స్థానంలో లోకేష్ గారు ముందుకు వచ్చి ఆయన లీడ్ చేయలేని పరిస్థితి, ఇట్లాంటి పరిణామాలు జరిగేంత వరకు నాకు తెలిసి జూనియర్ ఎన్టీఆర్ గారి ప్రస్తావన తెలుగుదేశంలో లీడింగ్ రోల్లో రాదు.
అంటే లోకేష్ గారికి పోటీ అవుతారు జూనియర్ ఎన్టీఆర్ గారు అనేది ఒక భయంతో ఇదంతా జరుగుతుందంటారా? అందుకే ఓన్ చేసుకోవట్లేదా టీడీపీ క్యాడరు? మీరు చెప్తుంది అట్లాగే అనిపిస్తుంది.
చాలా ఈజీ కదా రాజకీయాలలో, నీకు చిన్న లీడర్షిప్ కూడా ఒప్పుకోరు. మీరు చెప్పేది జూనియర్ ఎన్టీఆర్ గారు పాపులర్ పర్సనాలిటీ, రెండోది ఒక్కసారి ప్రూవ్ చేసుకున్నాడు ఎలక్షన్ ప్రచారంలో. ఇప్పుడు మన రాష్ట్రంలో కీలకమైన వ్యక్తులు ఎవరిని పెట్టినా జూనియర్ ఎన్టీఆర్ లాగా సమ్మోహనంగా మాట్లాడే వాళ్ళు నాకు తెలిసి లేరు. అంటే వాళ్ళకు వ్యక్తిగత శక్తి ఉండొచ్చు, వ్యక్తిగతంగా వాళ్ళకున్న ఇమేజ్ ఉండొచ్చు.
సినీ యాక్టర్ కావడం, అసలు పార్టీ వ్యవస్థాపకులే ఎన్టీఆర్, ఆయన సినీ యాక్టర్ కావడం, నేపథ్యం ఇదంతా.
సినిమా యాక్టర్ కాడు తను, రెండోది ఆయన బాగా మాట్లాడుతున్నాడు ఉపన్యాసాల్లో. జూనియర్ ఎన్టీఆర్ బాగా ఎఫెక్టివ్ మాట్లాడతాడు, సినిమా గ్లామర్ ఉంది కాబట్టి తొందరగా ఆకట్టుకుంటాడు. వయసు రీత్యా కూడా లోకేష్కి కాంటెంపరీ కాబట్టి ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితిలోనూ లోకేష్ గారు కాదు ఆ స్థానంలో ఉన్న ఎవడో గారు ఒప్పుకోరు దీన్ని. నేను లోకేష్ గారు ఇప్పుడు ఇష్టం వచ్చిన వాళ్ళు ఇద్దరు చెప్తున్నాను. ఇప్పుడు మనకు లోకల్గా ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఉంటారు సార్, మీరు ఏ ఎమ్మెల్యే క్యాండిడేట్ని చూసినా విత్ ఇన్ the పార్టీలు ఇంకొకరిని ఒప్పుకోరు కదా, పైకి చెప్తారు అందరూ కలిసి ఉంటామని, ఏమాత్రం అవకాశం తొక్కేస్తారు లేకపోతే పక్కన పెట్టేస్తారు.
అవును.
కాబట్టి ఇంకొక సమాంతర లీడర్షిప్ని ఎమ్మెల్యే స్థాయిలో యాక్సెప్ట్ చేయనప్పుడు లోకేష్ గారు లాంటి పర్సనాలిటీ వాళ్ళకి అవకాశం ఉంది. రెండోది భవిష్యత్తులో ముఖ్యమంత్రి కావాలనుకుంటున్న వ్యక్తి ఇంకొక వ్యక్తిని తీసుకొచ్చి పక్కన పెట్టుకుంటాడని నేను అనుకోను. ఆ వ్యక్తి ఎలాంటి వ్యక్తి, ఒక సమ్మోహన శక్తిగా ఉన్న వ్యక్తి, పాపులర్ పర్సనాలిటీ, అవకాశం ఇస్తే లీడ్ చేయగలిగిన వాడు, అన్నిటికన్నా మించి ప్రజల్ని ప్రభావితం చేయడంలో వీళ్ళందరికన్నా బెటర్గా ఉంటాడు. కాబట్టి పోటీ వస్తాడని అని అందరూ యునానిమస్గా యాక్సెప్ట్ చేయొచ్చు. ఒక ఎమ్మెల్యే కానీ ఒక పార్టీ లీడర్ కానీ ఎవ్వరు కూడా సమాంతర నాయకత్వాన్ని ప్రజాస్వామ్యంలో మహానాడు లేదా ప్లేనరీలో మాత్రం చెప్తారు, మనతో పాటు పెద్ద పెద్ద నాయకులు తయారు చేయడం. ప్లేనరీలో తప్ప ఏ రాజకీయ పార్టీ కూడా యాక్సెప్ట్, మన పూర్వీకులు స్వతంత్ర సమరయోధులు ఉన్నవాళ్ళు మంచి నాయకత్వం రావాలని బహుముఖ నాయకత్వాన్ని అంగీకరించారు. కానీ ఏ రాజకీయ పార్టీ కూడా ఒక దాంట్లో ఉండే ఒక రాజకీయ నాయకుడు పార్టీ సిస్టంలో చెప్తారు అందరినీ ఎంకరేజ్ చేయాలి డెమోక్రసీ గురించి. కానీ ఆచరణకు వచ్చేసరికి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇంకొక సమాంతర నాయకత్వాన్ని ఏ లీడర్ ఒప్పుకోడు. అలాంటిది పవర్లో ఉన్న వాళ్ళు దగ్గరగా ఉండే వాళ్ళు ఎట్లా ఒప్పుకుంటారు? ఖచ్చితంగా భయము అనేదే కాదు, యాక్సెప్టెన్స్ కూడా ఉండదు, ఒప్పుకోరు భాగస్వామి ఇవ్వడానికి.
అంటే పురుషోత్తం రెడ్డి గారు, ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారికి సంబంధించి టీడీపీలో వివిధ సందర్భాల్లో అడపాదడపా అక్కడక్కడ ఫ్లెక్సీలు, టీడీపీ సభల్లో ఫ్లెక్సీలు, జూనియర్ ఎన్టీఆర్ సీఎం కావాలి ఇలాంటి స్లోగన్లు కూడా కొన్ని సందర్భాల్లో వచ్చాయి. జూనియర్ ఎన్టీఆర్కి తగిన ప్రాధాన్యత కల్పించాలి అనేది కూడా పలు సందర్భాల్లో పలు స్లోగన్లు వచ్చాయి. అయితే టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు కావచ్చు, లేకపోతే అధికారంలో లేనప్పుడు కావచ్చు, పెద్ద ఎత్తున ఇటువంటి డిమాండ్ కావచ్చు, ఒత్తిడి కావచ్చు, జూనియర్ ఎన్టీఆర్ గారు రావాలని పెద్ద ఎత్తున రాలేదు. కారణం ఏంటంటారు?
అంటే పెద్ద అంటే మనం ఉద్దేశపూర్వకంగా ప్రోత్సహించాలి కదా. ఇప్పుడు మన లీడర్షిప్ని ఎవరైనా కొత్తగా ఎంకరేజ్ చేసేటప్పుడు ఉద్దేశపూర్వకంగా వాళ్ళని ఎమర్జ్ కావడానికి, లీడ్ చేయడానికి వాళ్ళకి కొన్ని ప్రాధాన్యతలు ఇచ్చి ఎంకరేజ్ చేస్తుంటారు. ఇక్కడ ఎవరు కదా, ఒకటి ఇష్టం లేదు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కొంత స్లోగన్స్ ఎందుకు వినిపిస్తుంది అంటే అపోజిషన్ కాబట్టి కొంచెం వీక్నెస్ ఉంటుంది, అందరినీ కలుపుకొని పోవాలంటారు.
అవును.
అలాగని మీరు అవసరం లేదా అని చెప్పరు కదా. ఎందుకు చెప్పరంటే ఆ ఓట్లన్నీ తెలుగుదేశం ఓట్లు.
అంటే జూనియర్ ఎన్టీఆర్ కూడా ఎప్పుడు టీడీపీని ఇబ్బంది పెట్టిన పరిస్థితులు ఎప్పుడు కనిపించలేదు. అతని వ్యాఖ్యల ద్వారా కావచ్చు, ఇతర సందర్భాల్లో కావచ్చు.
కనిపించలేదంటే ఆయన ఎప్పుడు కనిపిస్తుందంటే ఆయన నిర్ణయం తీసుకున్నప్పుడు రావచ్చు. అంటే నేను రావాలి, దీని మనసులో ఉండడం వేరు, దాన్ని కిందకి తీసుకురావడం వేరు కదా. మనసులో ఉంటే మనసులోనే బాధపడుతుంటారు, పరిస్థితులు అనుకూలించాలి, వాళ్ళ యాక్సెప్టెన్స్ ఇక్కడ ఇంపార్టెంట్.
పరిస్థితులు కూడా అనుకూలించాలి కదా.
అది ఎటువంటి పరిస్థితులను అవతల వైపు నుంచి యాక్సెప్టెన్స్ రాదు, ఏ రాజకీయ పార్టీ రాదు, వీళ్ళు కూడా రాదు. సో వాళ్ళకి అట్లాంటి వాతావరణం కూడా లేదు, పవర్లో ఉన్నారు ఇప్పుడు, కాబట్టి అది యాక్సెప్టబుల్ పరిస్థితి రాదు. పైపిచ్చు మీకు వివిధ సందర్భాల్లో డిజోన్ చేసుకోవడానికి కూడా ప్రయత్నించారు కదా సమయం వచ్చినప్పుడు. మీకు గుర్తుంటే ఎప్పుడు భువనేశ్వర్ గారి పైన కొడాలి నాని గారు కాదు వల్లభనేని వంశీ గారు మాట్లాడినప్పుడు ఆయన డిప్లొమాటిక్గా మాట్లాడాడు, అంటే పద్ధతిగానే మాట్లాడాడు.
మాట్లాడలేదు. అవును
దానికన్నా ముందు మీకు గుర్తుంటే ఎన్టీఆర్ గారి పేరుని హెల్త్ యూనివర్సిటీకి మార్చారు కదా, రామారావు గారి పేరు స్థానంలో రాజశేఖర రెడ్డి గారి పేరు తీసుకొచ్చారు.
అవును
ఆ రాజశేఖర రెడ్డి గారి పేరు తీసుకొచ్చినప్పుడు ఈయన చాలా హుందాగా సమాధానం చెప్పాడు. అంటే ఒక నాయకుడి పేరు అంటే ఇద్దరిని సమానంగా చూశాడు. రాజశేఖర రెడ్డి గారు, ఎన్టీఆర్ గారు చాలా గొప్ప వ్యక్తులు, ఒకరి పేరుని ఒకరు తీసేస్తే అది వాళ్ళ గౌరవం పెరగదని చాలా హుందా ఇచ్చాడు. అది కూడా నచ్చలేదు. నువ్వు ఏకోన్ముఖంగా రాజశేఖర రెడ్డినో జగన్నో తిట్టాలి కదా, అంటే డిజోన్ చేసుకో. అప్పుడు మనకు ఎవరో బుద్ధా వెంకన్న ఎవరో కొంచెం పరుష పదజాలం వాడారు. అంటే పెద్ద కత్తి తీసుకొస్తామనుకుంటే నువ్వేమో సరసాలు అన్నట్టు ఉందని చెప్పి కూడా మాట్లాడారు. అంటే అవకాశం వచ్చినప్పుడు డిజోన్ చేసుకున్నారు, అవకాశం ఉన్న మేరకు. సమయం వచ్చినప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో యాక్సెప్ట్ చేయరు. ఇది సహజమైన రాజకీయ పరిణామంగానే నేను చూస్తాను.
అంటే పురుషోత్తం రెడ్డి గారు, ఇప్పుడు కొడాలి నాని కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, వైఎస్ఆర్సీపీలో చాలా కీలకమైన నాయకులు. టీడీపీని గత ఎన్నికల్లో ఎలా దూషించారో మనం చూసాం, బోల్డ్ కేసులు కూడా ఉన్నాయి. అటువంటి వ్యక్తులు జూనియర్ ఎన్టీఆర్కి బాగా దగ్గర అనేది ఒకటి. రెండోది, వైఎస్ఆర్సీపీ శ్రేణులు కూడా జూనియర్ ఎన్టీఆర్ని ఎక్కువగా ఓన్ చేసుకుంటున్నాయి టీడీపీ కన్నా.
ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారిని వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. ఆ విషయం రాజకీయంగా అవగాహన ఉన్న వాళ్ళు ఎవరికైనా అర్థమవుతుంది. ఇది సహజమైన రాజకీయ పరిణామం. At the same time junior NTR కూడా ఆ విషయం తెలుసు. కానీ ఒక ఆశ, నమ్మకం ఉండొచ్చు. దానికి సమయం కలిసి రావాలి కదా, పరిస్థితులు కలిపి. ఇప్పుడు రెండు రాజకీయ పార్టీ ప్రధానంగా ఉన్నాయి, మూడో పార్టీకి ఆంధ్రప్రదేశ్లో స్కోప్ కనపట్లేదు. అలాంటి రెండు అందులో తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు?
అవును
చేయరు. బట్ కొడాలి నాని అండ్ వల్లభనేని వంశీ నటనేం కాదు, వాళ్ళకి మొదటి నుంచి కూడా జూనియర్ ఎన్టీఆర్తో గుడ్ రిలేషన్స్ ఉన్నాయి. వాళ్ళు ఆ విషయాలు అనేక సందర్భాలు ప్రస్తావించారు. వాళ్ళు వ్యక్తిగతంగా మేము గౌరవిస్తామని చెప్పారు.
అవును అవును
కాబట్టి వాళ్ళు బహుశా రామారావు గారి ప్రోగ్రామ్స్ కూడా రెగ్యులర్గా కొడాలి నాని గారు వాళ్ళు నిర్వహిస్తుంటారు గన్నవరం వాటిలో. కాబట్టి వాళ్ళకి ఆ రిలేషన్స్ ఉన్నాయి, అది చేస్తూ ఉంటారు. బట్ ఏ రాజకీయ పార్టీలోనా ఇరిటేషన్ కార్యక్రమం వచ్చినప్పుడు సహజంగా ప్రత్యర్థి వాడుకోవడం సహజం కదా. ఇప్పుడు శర్మిలా గారి ఎపిసోడ్లో తెలుగుదేశం శర్మిలా గారిని మీకు గుర్తుంటే జగన్మోహన్ రెడ్డితో ఉన్నప్పుడు శర్మిలా గారి పైన ట్రోల్ చేశారు. ఎవరు? మన తెలుగుదేశం పార్టీ వాళ్ళు.
అవును
ఆమెకి అభ్యంతరకర భాష వాళ్ళు కేసు కూడా పెట్టింది ఆమె. అదే తెలుగుదేశం శ్రేణులు ఇప్పుడు శర్మిలా గారిని ఓన్ చేసుకుంటున్నారు కదా. ఓన్ చేసుకోవడం మీన్స్ ఆమె ఏం చేసిన వ్యాఖ్యలు కూడా సమర్థిస్తూ మాట్లాడుతున్నారు కదా. లోకేష్ గారు కూడా ఆమెకు సపోర్ట్ చేస్తాను ఆమె విషయంలో అని చెప్పినట్టు మాట్లాడుతున్నారు కదా. ఇవి ఎందుకు వస్తున్నాయి? అప్పుడు ఎందుకు వ్యతిరేకించి పెంచారు? అప్పుడు ఎందుకు వ్యతిరేకించాడు? రాజకీయ ప్రత్యర్థి. ఇప్పుడు జగన్కి రాజకీయ ప్రత్యర్థిగా మారాడు కాబట్టి చెల్లి అనే సెంటిమెంట్ పనిచేస్తుంది కాబట్టి ఎంకరేజ్ చేస్తారు.
అవును.
జూనియర్ ఎన్టీఆర్ విషయంలో కూడా వైసీపీలో అదే గేమ్ ప్లాన్ చేస్తారు.
అంటే జూనియర్ ఎన్టీఆర్కి విషయంలో ఏం జరుగుతుంది అనేది ఒక క్లారిటీ అయితే ఉందని అనుకోవచ్చా మనం?
100% క్లారిటీ ఉంది కాబట్టి ఆయన గుంభనంగా ఉన్నాడు. క్లారిటీ లేకపోతే ఆయన గందరగోళ పడి ఉంటాడు కదా. కింద వాతావరణంలో ఆయన అభిమానించే వాళ్ళకు లీడర్షిప్లో రావాలని కోరిక ఉండొచ్చు.
అవును
కొంచెం ఆతృత కూడా ఇప్పుడు ఎందుకు పెరుగుతుందంటే లోకేష్ గారు ఒకసారి ఎమర్జ్ అయిన తర్వాత లీడర్గా ఆ తర్వాత స్కోపే లేదుగా. ఎందుకంటే ఈయనకన్నా ఆయన బహుశా చిన్నవాడేమో, అంటే ఇంకా జీవితకాలం స్కోప్ ఉండదు, లేకపోతే ఇంకో పార్టీలో చేరుకోవాల్సిందే.
అవును
కానీ ఒకటి వాస్తవం, జూనియర్ ఎన్టీఆర్ ఒక బలమైన వ్యక్తిగా ఎప్పటికీ ఉంటాడు అనడానికి ఆయన అమిత్ షా కలిశాడు కదా. ఒక RRR cinema హిట్ అయినప్పుడు అమిత్ షా ఎందుకు కలిశాడు?
అవును.
ఆ గుడ్ రిలేషన్స్ మెయింటైన్ చేయడం కోసమే కలిశాడు. ఒక రేపు ఎప్పుడైనా మిస్పేర్ అయినా లేని రాజకీయాలు ఆంధ్రప్రదేశ్లో గందరగోళ పరిస్థితులు వీళ్ళందరూ కూడా ముందుకు వస్తారు. కాబట్టి ఒక రాజకీయాల్లో ఒక
జాతీయ స్థాయిలో కూడా ఒక గుర్తింపు ఉంది జూనియర్ ఎన్టీఆర్.
ఉంది.
ఉంది. మిగతా సినిమా హీరోలకి అతనికి తేడా ఏంటంటే అతను పోలరైజ్ చేయగలడు, మాట్లాడగలడు. రాజకీయాల్లో ఉపన్యాసం అనేది చాలా ఇంపార్టెంట్ కదా.
అవును
కాబట్టి ఆ రీత్యా అతనికి ఆ కెపాసిటీ ఉంది కాబట్టి బీజేపీ గుర్తించింది. అంటే ఏదైనప్పటికీ తెలుగుదేశంలో వచ్చే ఒడిదుడుకులు బట్టే జూనియర్ ఎన్టీఆర్ గారి ఎంట్రీ, ఆయన్ని ఇతరులు ప్రోత్సహించడం అనేది ఆధారపడి ఉంటుంది.
అవును.